ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర బిజెపి అధ్యక్షుడి మార్పు, కొత్త వ్యక్తి ఎవరంటే? అవునండి, రాష్ట్ర బిజెపి అధ్యక్షుడు మార్పు చేయబోతున్నారు. ఈ వీడియోలో దానికి సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. తెలంగాణ కానీ ఆంధ్ర కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చే మార్పులు కూడా ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాలకు అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ఉత్తరాది రాష్ట్రాలలో చాలా బలంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా తన పార్టీ బలత్వాన్ని రూపొందిస్తుంది. అయితే దక్షిణాది రాష్ట్రాలలో ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలో బీజేపీ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకునే రేస్లో ఉండగా ఉండగా తమిళనాడులో మాత్రం ఈ పార్టీ అనుకున్నంత విధంగా సక్సెస్ని, విజయాన్ని పొందలేకపోతుంది. కావున తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలైని మార్చేశారండి. అన్నామలైని మార్చేసి ఈరోజు బీజేపీ అధ్యక్షుడి ఎంపికల్లో కేవలం నైనార్ నాగేంద్రన్ మాత్రమే ఆ పార్టీ ఎమ్మెల్యే అధ్యక్ష పదవికి అప్లై చేసుకున్నారు. దానిని మాజీ అధ్యక్షుడు అన్నామలై కూడా బలపరచడం జరిగింది. దాదాపు నైనార్ నాగేంద్రన్ యొక్క ఎంపిక ఖరారైందని చెప్పుకోవచ్చు. మరి నైనార్ నాగేంద్రన్ ఎంపిక తర్వాత అయినా బీజేపీ పార్టీ తన విజయాన్ని ముందుకు తీసుకొని పోతుందా లేదా పునర్వైభవాన్ని ప్రదర్శిస్తుందా అనేది సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. బీజేపీ అధ్యక్షుడు మార్పు బీజేపీ విజయానికి దోహదంగా మారనుందా?